ఈరోజు మనం ఈ వీడియోలో పేషెంట్స్ అడిగే టాప్ 3 ఫెర్టిలిటీ రిలేటెడ్ సూపర్‌స్టీషన్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ కామన్ ఏంటి అడుగుతారు చాలామంది అంటే, మేడం హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు సీమెన్ చాలా మటుకి బయటే లీక్ అయిపోతుంది, ఇదేమన్నా ప్రాబ్లమా, దీనికి ఏదైనా పొజిషన్స్ ఉంటాయా, లేదు అని అంటే ఏమన్నా టెక్నిక్స్ ఉంటాయా సీమెన్ ఎక్కువ మటుకి లోపల వెజైనా లోపల ఉండేదానికి అని అడుగుతుంటారు. చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, it's very common for the sperm to come out of the vagina. ఈ లీకేజ్, స్పర్మ్ లీకేజ్ అనేది చాలా కామన్. దీనికి ప్రెగ్నెన్సీకి ఎటువంటి సంబంధము ఎక్కువ ఉండదు. ఎందుకంటే సీమెన్లో స్పర్మ్స్ అనేవి మ్యాక్సిమం ఫస్ట్ ఇనీషియల్ 1-2 డ్రాప్స్లో మ్యాక్సిమం కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో డిపాజిషన్ ఎక్కువ మటుకి అండర్ సర్విక్స్ దగ్గర, ఇనీషియల్ ఫ్యూ డ్రాప్స్ సర్విక్స్ దగ్గర ఉంటుంది కాబట్టి, so maximum concentration of sperms first హాఫ్లో సర్విక్స్ దగ్గరే ఉంటాయి. మ్యాక్సిమం బయటకి లీక్ అయ్యేదంతా కూడా like the liquid which is leaking out has sperms చాలా తక్కువగా ఉంటుంది. సో సీమెన్ లీకేజ్ వల్ల యూజువల్గా ప్రెగ్నెన్సీకి ఇబ్బంది ఏమీ ఉండదు, అందరికీ అవుతుంది. సో దీని గురించి ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు. పొజిషన్ డజంట్, ఏ పొజిషన్ అదంతా మ్యాటర్ కాదు. సెకండ్ థింగ్, ఏదైనా చాలామంది అడుగుతుంటారు పిల్లో పెట్టుకోవాలా నడుం కింద అంటే, ఎస్, పిల్లో పెట్టుకోవడం వల్ల ఇబ్బంది ఏమీ లేదుమా. ఒక ఎక్కువసేపు అలా అదా పొజిషన్లోనే ఉండకూడదు, because it might result in ఏదైనా యూటీఐస్ ఎక్కువసేపు ఉంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ వస్తాయి. So lie down in that position for 10 minutes, maximum 5 to 10 minutes pillow and నడుం కింద పెట్టుకొని అలా లై డౌన్ చేయండి. సో సెకండ్ క్వశ్చన్ ఏం అడుగుతుంటారు అని అంటే, మేడం ఏ టైంలో కలుస్తుంటే ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అనేసి. సో ఏ టైంలో యూజువల్గా చాలామందికి ఒకవేళ మీ పీరియడ్స్ రెగ్యులర్ సైకిల్స్ అంటే every 28 to 30 days cycle అయితే మీది రెగ్యులర్ సైకిల్ వాళ్ళకి యూజువల్గా ఎగ్ రిలీజ్ అనేది 14th day, 13th, 12th day to 14th day అవుతుంది. సో మీరు ఎగ్ స్పర్మ్ అనేది మన ఫీమేల్ బాడీలో 3 డేస్ ఉంటుంది, ఎగ్ 1 డే ఉంటుంది. So from day 10 to day 18 alternate days మీరు కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే చాలామంది ఏం చేస్తుంటారు అని అంటే, ఎస్ ఇది మన ఓవులేషన్ టైం, ఈ రోజే కలిసి ఉండాలి అని అంటే చాలామందికి కలవడానికి ఇబ్బంది అవుతుంది because of stress. So మీరు ఏం చేయండి అని అంటే, పీరియడ్స్ అయిపోయాక జనరల్గా ఆల్టర్నేట్ డేస్, పీరియడ్స్ 5th day నుంచి ఆల్టర్నేట్ డేస్ హస్బెండ్ వైఫ్ కలిసి ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. Because frequent ejaculations వల్ల స్పర్మ్స్ కూడా ఫ్రెష్గా తయారీ అవుతుంది కాబట్టి స్పర్మ్లో డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అనేది కూడా కరెక్ట్ అయ్యి ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో థర్డ్ క్వశ్చన్కి వస్తే చాలామంది అడుగుతారు, మేడం ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఫీమేల్దే ఎక్కువ రోల్ ఉంటుందా, మేల్ది ఎక్కువ రోల్ ఉండదా అని. ఇది ఒక కాన్స్టెంట్ డిబేటబుల్ టాపిక్ అండి. మేల్దే ప్రాబ్లమా, ఫీమేల్దే ప్రాబ్లమా? చాలామంది అనుకుంటారు అసలు మేల్స్ హాస్పిటల్ దాకా కూడా రాదు, మేడం మా హస్బెండ్ వైఫ్ బాగానే కలిసి ఉంటున్నాం కదా, మాకేం ప్రాబ్లం లేదు అని వాళ్ళు అసలు హాస్పిటల్ కూడా రాదు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే, హస్బెండ్ వైఫ్ కలిసి ఉండడం వేరు, సీమెన్లో స్పర్మ్స్ ఉండడం వేరు. So both are two different entities అండి. సో మేల్స్ As a whole contribute to males 1/3, 1/4 of the కేసెస్లో మేల్స్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, 1/4 కేసెస్లో ఫీమేల్స్ ఉంటుంది, మిగతా దాంట్లో కంబైన్డ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. చాలా మటుకి కొన్ని ఫ్యాక్టర్స్ అర్థం కావు. సో మేల్దా ఫీమేల్దా అన్నది కాదండి ఇష్యూ. యూజువల్గా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఈక్వల్ ఛాన్సెస్ మేల్కి ఫీమేల్కి రెస్పాన్సిబుల్ అయ్యేదానికి ఈక్వల్ ఛాన్సెస్ ఉంది. సో ఒక చిన్న బేసిక్ సీమెన్ అనాలిసిస్ టెస్ట్ చేసుకున్నప్పుడు మీ స్పర్మ్స్ ఎలా ఉంది అన్నది మనకి క్లియర్ కట్ ఐడియా వస్తుంది. కాబట్టి ఒకవేళ మీ సీమెన్ అనాలిసిస్ అంతా నార్మల్గా ఉంటే we can just concentrate on the females. So ఇదండి టాప్ 3 యూజువల్గా మనకి పేషెంట్స్ అడిగే డౌట్స్. ఫర్దర్గా ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే please do comment in the comment session. We'll definitely get back to you. Thank you.